బైబిల్ సొసైటీగా వార్నింగ్ ఇచ్చాను నేను 40 ఏళ్ల క్రితం. The Bible society of ఇండియాకు వార్నింగ్ లెటర్ పంపించాను. ఏంటి ప్రింట్ చేస్తున్నారు మీరంతా? రెవరెండ్ గివరెండ్ అనుకుని మొఖం, నువ్వు రెవరెండ్ వాను. ఎవడు చెప్పాడు రెవరెండ్ అని? బైబిల్లో ఎక్కడైనా రెవరెండ్ అనే పదం ఉందా? మనుషులకు ప్రయోగించటానికి రెవరెండ్ అనే పదం, పూజింపదగిన వాడని ఎక్కడైనా ఉందా బైబిల్లో? లేదే. మరి అది ఎక్కడుంది? దేవుని కోసం. His name is holy and reverend. 111 కీర్తన ముందు చదువమ్మా. 111 కీర్తన
9వ వచనం.
9వ వచనం.
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది,
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. తండ్రి అయిన దేవుని నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది.
పూజింపదగినది.
అది ఇంగ్లీష్ బైబిల్లో his name is holy and reverend. మరి 22 గడు నువ్వెందుకు పెట్టుకున్నావు దాన్ని? నువ్వు రెవరెండు కాదురా, 22 నువ్వు. రెవరెండ్ అనే పదం మనిషికి ఉపయోగించకూడదు. His name is, నీ తండ్రి నేము, నీ తండ్రి పేరు పరిశుద్ధమైనది, రెవరెండ్ పూజింపదగినది. నీ పేరు పూజింపదగినదా? అదే ఈ రోజుకి వాళ్ళకి తెలియదండి. రెవరెండ్ అని ఎట్టుకుంటాడు, లేకపోతే డాక్టర్ అని ఎట్టేసుకోండి. వీడికి కూడా ఇచ్చా డాక్టరేట్. పేరు ప్రఖ్యాతులు గల విశ్వవిద్యాలయం ఇవ్వాలా నీకు డాక్టరేట్. అలాంటి భూమి మీద విశ్వవిద్యాలయాలు ఎన్నో ఎన్నో ఉండగా అందులో ఏకైక విశ్వవిద్యాలయం Bible Open University India International. అది నీకు ఇవ్వాలి డాక్టర్ ఇన్ ఫిలాసఫీ.